డెమోక్రాట్ అధ్యక్షుడు జో బైడెన్ అధికారంలో ఉన్నప్పుడు అంతకుముందు అమెరికాకు అక్రమంగా వలస వచ్చిన దాదాపు 4,25,000 మందిని స్వదేశాలకు తరలించడానికి డొనాల్డ్ ట్రంప్ అతని బృందం ప్రయత్నాలు ప్రారంభించింది. అయితే డెమోక్రాట్ల పాలనలో ఉన్న కాలిఫోర్నియా, ఇల్లినాయ్, మెసాచుసెట్స్ వంటి రాష్ట్రాలు ఈ ప్రయత్నాన్ని అడ్డగిస్తామని అంటున్నాయి. అమెరికాలో రాష్ట్ర చట్టాల కంటే కేంద్ర చట్టాలు బలంగా ఉన్నందున రాష్ట్ర ప్రభుత్వాల ప్రయత్నాలు ఫలించకపోవచ్చు. జనవరి 20న డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణం చేస్తారు. ఆ రోజు నుంచి అక్రమ వలసదారులను తరలించడానికి అవసరమైతే సైన్యాన్ని కూడా రంగంలోకి దింపాలని ట్రంప్ సలహాదారులు చెబుతున్నారు. అక్రమంగా వలస వచ్చిన వారిలో 4,25,000 మందికి క్రిమినల్ రికార్డులు ఉన్నాయని ఆరోపణలు చేస్తున్నారు. అక్రమంగా వలస వచ్చిన వారిని కోర్టుల్లో తమ వాదన వినిపించుకునే అవకాశం కల్పిస్తారు. కోర్టుకు వారి వాదనలు అంగీకరించకపోతే మాత్రం వారు స్వదేశాలకు వెళ్లాల్సి ఉంటుంది. బైడెన్ హయాంలో సరిహద్దుల్లో అక్రమ వలసలు నివారించాల్సిన అధికారులు ట్రావెల్ ఏజెంట్లుగా మారారన్న విమర్శలు ఉన్నాయి. అక్రమ వలసలు, ద్రవ్యోల్బణం, ధరల పెరుగుదల వంటి అంశాల మీద ప్రచారం చేసి ట్రంప్ అధికారంలోకి రాగలిగారు. అందువల్ల అక్రమ వలసదారులను అమెరికా నుంచి వెళ్ళగొట్టాలన్న ఒత్తిడి బాగా ఉంటుంది. అమెరికాలో దాదాపు కోటి మంది అక్రమంగా వలస వచ్చినట్లు అంచనా. వీరిలో అత్యధికులు వ్యవసాయ పనుల రోజుల్లో అమెరికాకు తాత్కాలికంగా వలస వస్తారు. వీరిలో క్రిమినల్ రికార్డు ఉన్న కారణం చూపి 4,25,000 మందిని తిరిగి పంపించే అవకాశం మాత్రం కనిపిస్తున్నది. అయితే వారిని తిరిగి పంపించి వేయటం వల్ల నిత్యావసరాల ధరలు అమాంతంగా పెరుగుతాయని, ఆర్థిక వ్యవస్థ కుప్ప కూలిపోతుందని వాదించేవారు కూడా చాలామంది ఉన్నారు. అలాగే అక్రమంగా వలస వచ్చిన వారిని స్వదేశాలకు పంపించడానికి $1,00,000 కోట్ల వరకు ఖర్చు కావచ్చునని మరో అంచనా. అంత మొత్తం నిధులను ఖర్చు పెట్టే దిశలో ప్రస్తుతం అమెరికా ఆర్థిక వ్యవస్థ లేదు. అమెరికాలో నిర్మాణ రంగం, వ్యవసాయ రంగం, ఆతిథ్య రంగం ప్రధానంగా వలస వచ్చిన వారిపై ఆధారపడి నడుస్తున్నాయి. అందులో కొందరు అక్రమంగా వలస వచ్చిన వారే. నిర్మాణ రంగంలో కనీసం 14% మంది పనివారి వద్ద సరైన వలస పత్రాలు లేవు. మౌలిక రంగాలలో కార్యకలాపాలు దెబ్బతింటే పరిశ్రమల్లో పనిచేసే అమెరికా కార్మికులపై కూడా దీని ప్రభావం ఉంటుంది. అక్రమంగా వలస వచ్చిన వారిని తిరిగి పంపించి వేస్తే అమెరికా స్థూల జాతీయోత్పత్తి 4.5% నుంచి 6.8% వరకు తగ్గవచ్చునని అధ్యయన సంస్థలు హెచ్చరిస్తున్నాయి. దానివల్ల అమెరికన్ ప్రభుత్వం పన్నుల రూపంలో వచ్చే ఆదాయం భారీగా పడిపోతుంది. 2022 ఒక్క సంవత్సరంలోనే సరైన పత్రాలు లేకుండా వలస వచ్చిన కుటుంబాల వారు ఫెడరల్ ప్రభుత్వానికి $29.3 బిలియన్ పన్నుల రూపంలో చెల్లించారు. $29.3 బిలియన్ రాష్ట్రాలకు, ఇతర స్థానిక సంస్థలకు పన్నుల రూపంలో చెల్లించారు. మెడికేర్ కోసం $5.7 బిలియన్ చెల్లించారు. ఇది కాకుండా 51 లక్షల మంది బాలలు ఉన్న అమెరికన్ పౌరులు బాలలుగా ఉన్న అమెరికన్ పౌరులు సరైన పత్రాలు లేని కుటుంబ సభ్యులతో కలిసి జీవిస్తున్నారు. ఆ కుటుంబ సభ్యులను తిరిగి స్వదేశానికి పంపిస్తే పిల్లలు విపరీతమైన మానసిక ఒత్తిడికి గురవుతారు. ఈ మొత్తం వ్యవహారంలో అమెరికా న్యాయ వ్యవస్థ ఏ విధంగా స్పందిస్తూ చూడాల్సి ఉంది.